Hello hi, welcome back to my YouTube channel Shiny World. ఈరోజు నేను మీ అందరికీ ఒక మంచి కర్రీ విత్ రైస్ కాంబినేషన్ను చూపించబోతున్నాను. ఇది అందరికీ తెలిసిందే, కానీ నా వేలో ఎలా తయారు చేస్తారని చూపిస్తున్నాను. Chicken curry with pulao rice అన్నమాట. ప్రజెంట్ అయితే ఈ వీడియోలో చికెన్ కర్రీ ఎలా తయారు చేస్తారని చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలోని పలావ్ రైస్ ఎలా తయారు చేస్తారనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేయాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు దాన్ని కూడా ఒక 3 మినిట్స్ పాటు మగ్గనిస్తున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. చికెన్ అనేది కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా కడుక్కుంటే నీసు వాసన అనేది రాదనమాట. అలాగా చికెన్ కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు అలా ఉడకనిచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. కారం కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ కారం అనేది నేను ఆల్రెడీ వీడియో అయితే చేశానండి, కావాలంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. సూపర్గా ఉంది కారం అనేది. ఇలాగా కొంచెం సేపు ఉడకనిచ్చినట్లయితే మనకి చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. ఫైనల్గా ఇప్పుడు మేము హోమ్ మేడ్గా చేసుకునే గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేస్తానన్నమాట. ఈ గరం మసాలా పౌడర్ అనేది మేము మంత్లీ వన్స్ అయితే చేస్తామండి. మంత్లీ వన్స్ అలా చేసుకున్నట్లయితే మనం నాన్ వెజ్ కర్రీస్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. ఈ మసాలా అనేది మనం గసగసాలు, ధనియాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ వేస్తే పౌడర్ అనేది వస్తుందన్నమాట. ఆ పౌడర్ యూస్ చేస్తాము, ఇంకా అంతకుమించి ఇంకేమి యూస్ చేయము. ఒకసారి మీరు కావాలంటే ట్రై చేయండి, డెఫినెట్గా కర్రీ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు కాంబినేషన్ చూస్తున్నారు కదా, pulao rice with chicken curry super combination అనమాట. నెక్స్ట్ నేను పలావ్ రైస్ కూడా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ఆ వీడియో కూడా కంపల్సరీ చూడండి. ఈలోపు నా ఛానల్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.